మా పెరట్లో ఉన్న మొక్కలన్నీ చూపిస్తాను రండి. ఇది సీతాఫలం చూడండి, చాలా బాగా కాస్తుంది. చలికాలంలో ఈ ఫ్రూట్ చాలా బాగా కాస్తుంది. ఇది నిమ్మకాయ, ఇంకా కాయలేదు, కాస్తాయి, కాసాక మీకు చూపిస్తాను. ఇది పనసకాయ చెట్టు, ఇంకా కాయలు కాయలేదు. అప్పుడు కాసాయి, బాగా తిన్నాము, ఇంకా కాయలేదు, కాసాక మీకు చూపిస్తాను. మల్లెపూ చెట్టు, మల్లెపూ చెట్టు ఇది. పూలు బాగా పూస్తాయి. అందరికీ మల్లెపూలు అంటే చాలా ఇష్టం కదా. మన ఈ మందారం చెట్టు ఇంకా పూలు పూయలేదు, అన్ని మొగ్గలుగానే ఉన్నాయి. చాలా బాగుంటాయండి పూలు కూడా.
చిట్టి గులాబీ.
నాకు ఇష్టమైన చిట్టి గులాబీ, చాలా బాగుంటాయి, పింక్ కలర్. చూడండి ఎంత బాగుందో. గులాబీ మొక్కలు అంటే చాలా ఇష్టం, అందుకని పెరట్లో అన్ని గులాబీ మొక్కలే నాటాను నేను. ఇది వేరే కలర్ అండి. ఈ పువ్వు కూడా, ఈ కలర్ షేడ్ కూడా చాలా బాగుంది. ఇది బేబీ పింక్ కలర్. నేను ఎప్పుడు చూడలేదు ఈ ఫ్లవర్, అక్కడ మార్కెట్లో అమ్ముతుంటే తీసుకొచ్చాను. చాలా బాగుంది మొక్క అంతా కూడా.
ఇది వచ్చేసి నూరు వరహాల చెట్టు అండి. ఇదైతే చాలా బాగుంటాయి పూలు పెద్దగా విచ్చినప్పుడు. ఇది సంవత్సరం పొడుగునా కాసే ఏకైక చెట్టు అన్నమాట. చాలా బాగా ఉంటాయి దీన్ని. ఇది రెడ్ గులాబీ పెద్ద పువ్వు అన్నమాట. ఇది కాసిన తర్వాత మేము చూపిస్తాము. ఇప్పుడైతే కాయలేదు మొగ్గలు కూడా. ఇది వచ్చేసి ప్రతి హిందూ ఇంట్లో ఉండే గల తులసమ్మ చెట్టు అన్నమాట. ఇది కూడా రెడ్ గులాబీ అన్నమాట. ఇది వైట్, ఇది వైట్ గులాబీ. ఇది కూడా రెడ్ గులాబీ అన్నమాట. ఇంకా రాలేదు మొగ్గలు కూడా. ఇది ఎల్లో చిన్న పూలు అన్నమాట. ఇప్పుడు వైట్ లాగా కనిపిస్తున్నాయి, ఇంకా పెద్దగా విచ్చే కొద్దీ వైట్ లా ఎల్లో లాగా కనిపిస్తాయి.
ఇది చాలా ఇష్టం, నా ఫేవరెట్ గులాబీ. అందరికీ ఇష్టం ఈ రెడ్ గులాబీ, చిట్టి గులాబీ. ఇది చిలక ముక్కు పూలు, ఇంకా పూయలేదు, పూస్తాయి గుంపులు గుంపులుగా పూస్తాయి.
ఇంకా పూలేదు.
ఇది ఆరెంజ్ కలర్ గులాబీ, ఇంకా పెద్దగా పూస్తుంది. ఇది ఇదేం కలర్ అక్క?
పింక్ గులాబీ, పింక్ పింక్ పూలు.
పింక్ పింక్ పింక్
ఇది పింక్ గులాబీ ఫ్రెండ్స్. చా ఇప్పుడు వంకాయ చెట్టు. ఇది వంకాయలు కాసాయి, మేము కూరలో కని కోసుకొని తినేసాం, భలే ఉన్నాయి. ఇది చిన్న మామిడికాయ, అక్కడ పెద్ద మామిడికాయ చెట్టు ఉంది, మళ్ళీ చూపిస్తాము. ఇది టెంకాయ చెట్టు, టెంకాయలు చాలా కాసాయి, మేము కోసుకొని తాగేసాము ఆల్రెడీ.
ఇదిగోండి, అన్ని కాదు.
ఇదిగోండి కాకరకాయ చెట్లు, కాకరకాయలు కాసాయి. మీకు ఎవరికెవరికి కాకరకాయ ఇష్టమో వాళ్ళు కామెంట్స్ చేయండి.
కామెంట్. ఇవి వచ్చేసి ముద్దమందారం అన్నమాట. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారో నాకు కామెంట్ చేయండి. ఇవైతే చాలా బాగుంటాయి, ఇంకా పెద్దగా పూస్తాయి ఇవి. ఇవన్నీ వచ్చేసి మిక్స్డ్ గులాబీలు అన్నమాట. చాలా బాగుంటాయి. వైట్ అండ్ బేబీ పింక్, ఇప్పుడు ప్యూర్ పింక్ కలర్లో వస్తాయి ఇంకా పెద్ద కొద్దీ. వచ్చేసి వైట్ కలర్ గులాబీ.
ఇవన్నీ వైట్ కలర్ గులాబీ చెట్లు అన్నీ ఒకే చోట నాటాము. ఇదైతే శివుడికి ఇష్టమైన శంఖం శంఖం పూలు అనమాట. ఇవి అందరికీ తెలుసు. మేము గోడకి ఆనుకునేలా నాటాము. చూడండి, చాలా బాగుంటాయి ఈ పూలు.
ఇది బేబీ పింక్ చిట్టి గులాబీ, చాలా బాగుంటది. నేరేడుకాయ చెట్టు అండి.
ఉండు
ఇది నేరేడుకాయ చెట్టు, ఇంకా కాయలేదు. చాలా బాగుంటాయి కాయలు. మీరు బయట ఉన్నప్పుడు కొనుక్కొని తినండి, చాలా బాగుంటాయి. నాకు ఇష్టము ఈ కాయలన్నీ. ఇది పెద్ద మామిడి పెద్ద మామిడికాయ అండి. అక్కడ మీకు చిన్న మామిడికాయ చూపించాం కదా, చిన్నవి ఉన్నాయి పెద్దవి ఉన్నాయి.
ఇంకా పెద్ద
చాలా బాగుంటాయండి మామిడికాయలు. ఏమై ఏదేమైనా కానీ చాలా బాగుంటాయి మామిడి మామిడికాయ చెట్టు తీసుకొచ్చామండి. ఇది ఈ చెట్టు ఈ చెట్టు ఇంకా నాటలేదు, నాటాక మీకు చూపిస్తామండి. బీరకాయ చెట్టు అండి ఇది. పెద్ద పెద్ద బీరకాయలు కాసాయి. ఒకటి కాస్తే మేము వంట చేసేసుకున్నాము. అంతా అల్లించుకున్నామండి. ఇట్లా ఇక్కడ పెద్దగా అల్లించుకున్నాము. చూడండి అరటికాయ చెట్టు. మంచిగా మనం ఎప్పుడైనా భోజనాలు చేసేటప్పుడు మంచిగా అరటాకులో తింటే చాలా బాగుంటుందండి. అందుకని ఇంటి దగ్గర నాటుకున్నాము. మంచిగా అరటికాయలు కూడా హెల్త్కి మంచిది.
మొన్ననే అండి నాటింది.
మొన్ననే నాటాము, అందుకనే కొంచెం చిన్నగా ఉన్నాయి. పెద్ద అయ్యాక మీకు వీడియో తీసి లింక్ పంపిస్తాను. ఇది ఈ వేప చెట్టు న్యాచురల్గా పెరిగింది, ఎవరు నాటలేదు. మేము ఎప్పుడైనా జలుబు అట్లా చేసినప్పుడు కషాయంకి అట్లా యూజ్ చేసుకుంటాము.
కాకి రొట్టేస్తే
అందరూ పూజిస్తారు కూడా ఈ చెట్టుని. ఆరెంజ్ ఎల్లో మిక్స్ అయిన గులాబీ. అక్కడ కూడా ఒక గులాబీ చూపించాను. మిక్స్ గులాబీస్ కూడా బాగుంటాయండి. గులాబీ అండి ఇది, చాలా తెల్లగా ఉంది, వైట్గా. ఇదిగోండి ఇది పచ్చిమిరకాయల చెట్టు. స్పైసీగా ఉంటాయండి చిల్లీస్ కూడా. మునక్కాయలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మునక్కాయ చెట్టు బాగుంటాయండి. మునక్కాయలు ప్రతి దాంట్లోకి వేసుకుంటారు అందరు బాగా. నేను మ్యాథ్స్లో చాలా వీక్ అండి, అందుకనే ఇంటి దగ్గర అమ్మతో దొండ బెండకాయ చెట్టు నాటించుకున్నాను. చూడండి ఒక బెండకాయ పెరిగింది. బెండకాయలు ఫ్రై అంత బాగుంటుందండి, పులుసు ఫ్రై. మీరు కూడా నాటుకోండి, బాగుంటాయి బెండకాయ. టమాటో టొమాటో ఈ టొమాటో చెట్టు పింద కాసింది. ఇది సొరకాయ చెట్టు అండి, చిన్నగా కాస్తుంది.
అల్లించుకున్నాము.
కృష్ణుడికి ఇష్టమైన పువ్వు పారిజాతం అండి.
దీని తెలుగులో తెలుగు ఇంగ్లీష్లో ఇంగ్లీష్ ఇంగ్లీష్.
ఇంకా పుయ్యలేదు, చిన్న చిన్నగా ఉంటాయి పూలు. ఈ పారిజాతం పువ్వుని ఇంగ్లీష్లో ఏమంటారు నాకు కొంచెం కామెంట్ చేయండి.
ఈ జామకాయ చెట్టు వీడియో ఒక షార్ట్లో పెట్టాం మేము, తైవాన్ జామ్ జామకాయ అని. దీంట్లో రెడ్గా ఉంటుంది, బాగుంటాయి అవి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. లోపల చాలా రెడ్గా ఉంటుంది.
ఇది దోసకాయ ఫ్రెండ్స్. దోసకాయ ఎక్కువ తింటే మోషన్ అవుతుంది, కానీ నేను తినట్లేదు.
సత్య సమోటా సపోటా.
అక్కడ ఏదో ఉంది. ఇది వచ్చేసి నిమ్మకాయ చెట్లు అనమాట. మేము ఇప్పుడే ఒకటి నిమ్మకాయ తీసుకుని తింటున్నాం. అవు ఫస్ట్లో నేను చూపించాను మీకు, గోడకి ఉన్నది. చాలా బాగుంది, పెద్ద నిమ్మకాయ చెట్టు అనమాట.
ఇది చూడండి, మేము ఒలుచుకొని తింటున్నాం. చాలా పుల్లగా చాలా బాగుంటాయండి.
ఇది మా పెరట్లో ఉండే పెద్ద చెట్టు అండి. ఇది సమ్మర్ సీ సమ్మర్ సీజన్ లో ఉండే ఏకైక కాయ, బాగుంటది సపోటా కాయ. ఇంకా కాయలేదు, అక్కడ కాసేయి మొన్న కోసేసాం, తినేసాం.
ఇక్కడ కూడా మేము ఒక నేరేడుకాయ చూ చూసి నాటామండి.
చెప్పుడు.
పడ్డావా? చెప్తానే ఉన్నా.
ఇంటెనకాల
ఇది కనకమ్మరాలు ఫ్రెండ్స్. దీన్ని ఇంగ్లీష్ లో ఏమంటారో నాకు తెలియదు ఫ్రెండ్స్. కనకమ్మ
నీకేం తెలియలే.
ఇది దానిమ్మ చెట్టు, ఇదిగోండి, ఇంకా కాయలేదు, పువ్వు పూసింది. ఇంకో పిందెలు అన్నీ వచ్చాయండి.
దాన్ని అడుగు మేనేజ్
దానిమ్మకాయ బాగుంటుందండి, మంచిగా జ్యూస్ కూడా చాలా బాగుంటుంది దాని.
ఇది మొత్తం
ఇది పొట్ల పొట్లకాయ అండి, పెద్దగా మంచిగా.
ఇక్కడ ఈ కాయలు కూడా ఉన్నాయండి,
బీరకాయలు.
బీరకాయలు
బీరకాయలు అక్కడ చాలా ఉన్నాయి.
అన్నీ ఒకదాని మీద అల్లి చేసామండి.
ఇంకా అంత బాగొచ్చింది మా పెరట్లో.
బీరకాయ పొట్లకాయలా అండి?
ఇది వచ్చేసి బెండకాయ చెట్టు అనమాట. ఇది మెట్ల మీదగా అల్లుకపోయింది. చాలా బాగుంటాయి బెండకాయలు. అక్కడ కూడా ఒకటి నాటాం మేము, అది చూపించాం కదా.
మీరు గమనిస్తే మా ఇంట్లో ఐదు మామిడికాయ చెట్లు ఉన్నాయండి. మీరు ఒకసారి వీడియోలో చూసుకోండి. మామిడికాయలు బాగుంటాయి. అన్ని వెరైటీ వెరైటీస్ తెప్పించాం మేము.
ఆ గులాబీ చెట్లు టోటల్ ఎన్ని ఉన్నాయో కౌంట్ చేసి కామెంట్ చేయండి.
నేను ఇప్పుడు ఏం చేయాలి?
కామెడీ వద్దు కానీ మా గులాబీ చెట్లు అన్నీ బాగున్నాయా అండి, మీరు కూడా తెచ్చి నాటుకోండి అని చెప్పాను.
ఇంట్లో చాలా కూరగాయ చెట్లు ఉన్నాయి. మీ ఇంట్లో కూడా ఉండే కామెంట్ చేయండి. చాలా చాలా నేను మ్యాథ్స్లో చాలా చాలా వీక్, అందుకే దొండకాయ చెట్లు.
తెలుగులో కూడా వీకేలే బాయ్. అక్క రెడీ అవుతుంది ఇప్పుడు.
అంజూరకాయ అండి, చెట్టు నాటుకున్నాము ఇంట్లో. అంజూరకాయ అండి, చెట్టు ఇంట్లో నాటుకున్నాము. ఫ్రూట్ బాగుంటుందండి. ఇది మనం చూసుకొని తినాలి, దాంట్లో చీమలు అట్లా అన్నీ ఉంటాయి. బాగా పండుతుందండి. రెడ్ కలర్ అయినప్పుడు బాగుంటుంది కాయ.
దానికి ఒకసారి
ఇది మేడిపండు అండి.
మేడిపండు చూడు.
మీకు రైమ్ గుర్తుందా? మేడిపండు చూడు మేడిమయుండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు.
ఇది మనీ ప్లాంట్ అన్నమాట.
మేము చెప్పులు చీపులు అన్నీ చూపించకు.
ఇలాంటి ఒక దాంట్లో మేము నాటాము మనీ ప్లాంట్ ని.
ఇది వైట్ గన్నేరు పూలు అండి, బాగుంటుంది.
ఇది గన్నేరు పూలు అండి, పింక్ కలర్వి.
పింక్ పింక్
వైట్ కూడా ఉన్నాయి మా ఇంట్లో, చూపిస్తాము.
వైట్ గా
నేర్పు అండి. ఇది ఒక ఇది దేవుడికి పెట్టడానికి కూడా చాలా బాగుంటాయండి.
అన్ని
చిన్న చిన్న చెట్లు అండి. ఇదిగో చూడండి, ఇవి ఇంకా గ్రోత్ అవుతున్నాయి, ఇంకా ఫ్లవర్స్ ఒక్కటి కూడా రాలేదు.
నువ్వు ఓవర్ చేయకద్దా.
అదే అండి.
ఇక్కడ వ్యూ చూడండి, చాలా బాగుంది అసలు.
ఇక్కడ వ్యూ చూడండి, చాలా బాగుంది కదా.
మేము ఇక్కడికి వచ్చి డ్యాన్స్లు వేస్తా ఉంటాము.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe.
Like, share, subscribe.
ఉండు.
All.